ఆరోపణలు చేసే ముందు మనకు జన్మనిచ్చిన ముస్లిం జాతికి మేలు చేకూర్చే ఏ కార్యక్రమమైనా మనం చేపట్టామా అని ఒక్కసారి ఆత్మసాక్షిగా పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నెల్లూరు రూరల్ నియోజకవర్గం వర్గానికి చెందిన వైఎస్ఆర్సీపీ ముస్లిం మైనార్టీ నాయకులు వ్యాఖ్యానించారు. ఈ మేరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై తొమ్మిదవ డివిజన్లో పెద్ద ముస్లిం వీధిలో రూరల్ వైఎస్ఆర్సీపీ ముస్లిం మైనార్టీ నాయకులు సంయుక్తంగా మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగుదేశంకు చెందిన మైనార్టీ నాయకులు అవగాహన లేని నిరాధారమైన ఆరోపణలు చేస్తూ మెహర్బానీ పొందుతున్నారని పేర్కొన్నారు.
ఏదైతే ముప్పై నాలుగో డివిజన్ ఆనం వెంకురెడ్డి కాలనీలో ఖబరస్థాన్ ఓపెనింగ్ అయ్యింది, దాని గురించి కొంతమంది నానా రకాలుగా విమర్శలు చేసుకుంటా వచ్చారు. అవినీతి జరిగింది, అది జరిగింది, ఇది జరిగింది, ఏదేదో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు. అన్నా మీకు ఫస్ట్గా వాళ్ళ కృతజ్ఞతలు చెప్తా ఉన్నా. ఎందుకంటే అక్కడ ఖబరస్థాన్ ఉన్నట్టు ఎవరికి తెలియదు చాలామందికి. ఆ గ్రౌండ్ అంతా మీరు బాగా క్లియర్గా తీసి మరి ఈరోజు వీడియోలు పెట్టారు. చాలా సంతోషం మీకు, మాకైతే చాలా సంతోషంగా ఉంది. అన్నా అవినీతి ఏదో జరిగింది అని చెప్పి చెప్పారన్న, దాంట్లో ఏం అవినీతి జరిగింది, ఎక్కడ జరిగింది మీరు నిరూపించండి. ఇన్షాల్లా దానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే అన్న, రూరల్ ఇన్ఛార్జ్గా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు బాధ్యతలు తీసుకోకముందు ఇదిగో ఈ విధంగా ఉన్నింది. తర్వాత బాధ్యతలు తీసుకున్న కరెక్ట్గా ఆరు నెలలు ఏడు నెలల్లో ఇంత డెవలప్మెంట్ అయ్యింది. దీనికి దాదాపుగా ముప్పై ఐదు లక్షల రూపాయలు మన నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్గా బాధ్యత తీసుకున్నటువంటి పార్లమెంట్ సభ్యులు పెద్ద ఆయన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు దానికి ముప్పై ఐదు లక్షల రూపాయలు కేటాయించి అభివృద్ధి పనులు చేయించారు. మరి ఈరోజు అక్కడికి వచ్చి కొంతమంది చెప్తా ఉన్నారు. ఏం చెప్తా ఉన్నారంటే జరిగింది, ఇంత ఫ్రాడ్ జరిగింది అన్నా. నిజంగా చెప్పండి, మీ గుండె మీద చేసుకొని చెప్పండి అన్నా, ఏ రోజైనా ఇక్కడ శ్మశాన వాటిక ఒకటి ఉంది, దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి దానికోసం మేము ఎంతో కష్టపడుతున్నాము, ఎంతో మంది దగ్గరికి వెళ్ళాము, ఎంతో మంది నాయకుల్ని కలిసాము. ఏ రోజైనా మీరు మీ తోటి బృందం అక్కడ ఉన్నారు చూసారా, వాళ్ళు ఎవరైనా వచ్చి అక్కడ ఏమైనా పరామర్శించడం కానీ, చూడడం కానీ, దాని గురించి మాట్లాడడం కానీ, దాన్ని తీసుకుని నాయకుల దగ్గరికి వెళ్ళి మాట్లాడడం కానీ ఏ రోజైనా చేశారా? తర్వాత పెద్ద ఆయన మొన్నటిదాకా అజీజ్ అన్న దగ్గర ఉన్నారు, మేయర్ అబ్దుల్ అజీజ్ దగ్గర, మాజీ మేయర్, ఆయన దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేసారనమాట. వచ్చేసిన తర్వాత ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే బీజేపీతో పొత్తు పెట్టుకునిందో ఆ రోజు నుంచి వీళ్ళకి స్టార్ట్ అయిపోయింది ఆర్ఎస్ఎస్ భావాజాలాలు, ఆర్ఎస్ఎస్ రక్తం వీళ్ళలో ఇంకి ఇమిడిపోయింది. దానివల్ల ఏంటంటే ముస్లింల ఏదైతే ఆస్తులు వాటి మీద ఎరగబడి తిరుగుతా ఉన్నారు. అన్నా, మీరు ఇంతకుముందు మేయర్ అబ్దుల్ అజీజ్ దగ్గర ఉన్నప్పుడు బారాషాహి దర్గాలో ఒక పెద్ద రోడ్డు ఒకటి వేశారన్న. అన్నా, మీకే చెప్తా ఉన్నా, ఎవరైతే నిన్న అక్కడికి వచ్చి విమర్శించారు కదా ఆయనకి చెప్తా ఉన్నా, పెద్ద రోడ్డు ఒకటి వేశాడు. ఆ రోడ్డు కాంట్రాక్ట్ మీరే తీసుకున్నారు. తర్వాత ఆ రోడ్డు గురించి మన పాత కార్పొరేటరు ప్రశాంత్ కిషోర్ గారు ఎన్ని విధాలుగా మిమ్మల్ని మీ గురించి చెప్పారు, ఎంత ఫ్రాడ్ జరిగిందని చెప్పారు, నాసి రకం సిమెంటు నాసి రకం మొత్తం దాంట్లో వేశారని చెప్పి చెప్పి ఎంతో చెప్పారు. అది ఫ్రాడ్ కాదన్నా? మేయర్ అబ్దుల్ అజీజ్ దగ్గర మీరు ఎంత తిన్నారు, ఎంత తిని ఆయన్ని ముంచేసి ఇక్కడ బయటకు వచ్చారు పోతున్నారన్న. అంటే మీకు ఏమైనా కమిషన్లు కావాలా? వచ్చి కార్పొరేటర్ గారు ఉన్నారు ఇక్కడ, వచ్చి కనుక్కోండి, అడుక్కోండి అన్న. ఇంతేగాని మీ మీ కమిషన్ల కోసం ముస్లిం సమాజాన్ని మొత్తం కూడా రోడ్డు మీద తీసుకుని రాబాకండి. ఒక కమ్యూనిటీ కోసం ఒక ఒక సోదరుడు ముప్పై నాలుగో డివిజను ఇన్ఛార్జు మరియు కార్పొరేటర్ మన రియాజ్ గారు ఎంతో కష్టపడి దాన్ని ఒక విధంగా ఇప్పుడు స్వచ్ఛ ఎంత సస్యశ్యామలంగా ఉందంటే అక్కడ ఒకసారి వెళ్ళి కూర్చోండి, చూడండి, చూసిన తర్వాత మాట్లాడండి. ఆరోపణలు మాత్రం చేయడం మానేయండి. మీకు చేతనైతే సహాయం చేయండి, చేత కాకపోతే గప్చుప్గా మీ పని మీరు చూసుకోండి. అంతేగాని రూమర్స్ మాత్రం చేయబాకండి అన్న.
మీతో పాటు నేను ఇంచుమించు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో, మీరు కూడా మా పార్టీలో ఉన్నప్పుడు మీతో పాటు ఒక మైనారిటీ నేతగా తిరిగిన వాడిని. నేను ఇప్పుడు అటుపక్కలేను, ఇక్కడనే ఉండా. కాబట్టి మీ శిలాఫలక రాజకీయాలను కట్టిబెట్టి ముస్లిం సమాజానికి ఏదైనా ఉద్ధరించే విషయం ఏదైనా ఉండి మీ మనసులో ఉంటే చేయండి. పేలే యుగం పోయింది. ఇక్కడ ఎవరు మీ అసత్యాలకు కొట్టే కార్యక్రమం ఎవరు చేయరు. అక్కడ ఉండరేమో, వాళ్ళతో మాట్లాడండి. దయచేసి ఇకనైనా మీ బుద్ధి మార్చుకొని సత్ప్రవర్తనతో ఉంటారని కోరుకుంటూ.
ఈరోజు నెల్లూరు రూరల్లో జరుగుతున్న అభివృద్ధి గురించి నిన్నగాక మొన్న శంషుద్దీన్ అనే వ్యక్తి చిట్కాలు వాయించేదో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తివో నీ ఆత్మసాక్షిగా నీకు తెలుసా? బ్రోకర్ పనులు మానేసి పద్ధతిగా ముస్లిం మైనార్టీ సమాజానికి ఏదో చేయాలనుకుంటే చెయ్యి. అంతకు మించి అవాకు చవాకులు ఉన్నవి లేనివి ఆదాల ప్రభాకర్ గారి మీద, పెద్ద ఆయన మీద అనవసరమైనవి నిందలు వేయబాకు. ఒకటే గుర్తుపెట్టుకో, నెల్లూరు రూరల్లో ముస్లిం మైనార్టీ పక్షపాతి అయిన ఆదాల ప్రభాకర్ గారు ఈసారి ముప్పై వేల మెజార్టీతో ఘనంగా గెలుస్తున్నారు. నిన్నగాక మొన్న పొత్తుల్లో పెట్టుకున్నారు బీజేపీని, జనసేన, టీడీపీ. ఎప్పుడైతే పొత్తు పెట్టుకున్నారో వెంటనే మీ మీ ఒళ్ళలో బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలు బాగా మెండుగా ఎక్కిపోయినాయి, బాగా అర్థమవుతుంది. నువ్వు ఆ ఆర్ఎస్ఎస్ కండవా కప్పుకొని నీ రాజకీయం కొనసాగించుకో. ముస్లిం మైనార్టీ అనే ట్యాగ్ ని పక్కన పెట్టేసాయి. శిలాఫలకం గురించి నువ్వు మాట్లాడుతున్నావు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ పార్టీలో కొనసాగిన తర్వాత నువ్వు మొన్న వెళ్ళి మహారాష్ట్ర దర్గాలో శిలాఫలక శిలాఫలకాలు తీసేశారని డూప్ షాట్ వేసింది నువ్వు. ఇప్పుడు వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్ళిపోయి మళ్ళీ ఇప్పుడు వైసీపీ శిలాఫలకాలు తీసిందని మళ్ళీ డూప్ షాట్లు. ఈ డూప్ షాట్ రాజకీయాలు మొత్తం మానేసుకుని శుద్ధంగా పనిచేస్తే ముస్లిం మైనార్టీకి ఏమైనా మంచి చేయాలనుకుంటే చెయ్యి. అంతకు మించి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద ఎటువంటి నిందలు వేసినా మేము సహించం. ఇది గుర్తుపెట్టుకో.